శ్రీమాత్రే నమ ఈరోజు వీడియోలో మనం నారికేల దీపం గురించి తెలుసుకుందాము ఎలాంటి సమస్యలైనా వారం రోజుల్లో తీర్చగల ఏకైక దీపం ఈ నారికేల దీపం నారికేల దీపం అంటారు ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు మీ జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో దీపం వెలిగించాలి అని పండితులు చెబుతున్నారు మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నిటినీ గట్టెక్కించే ఏకైక దీపం ఈ నారికేల దీపం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి ఆ శివుడి అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి ఏ రోజున వెలిగిస్తే మంచి ఫలితాలు ఉంటాయి ఈ దీపం వెలిగించేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము వీడియోని స్కిప్ చేయకుండా చూడండి దేవతలకే దేవుడు అయిన ఆ పరమేశ్వరుని మూడు కళ్ళు ఉంటాయి అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పరమేశ్వరునికి కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు కొబ్బరికాయలో ముక్కోటి దేవతలు నివసిస్తారు సంపదకు నిలయమైన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే ఎంతో ప్రీతికరం అందుకే మనం గుడికి వెళ్తున్న ప్రతిసారి కొబ్బరికాయను తీసుకువెళ్తాము కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం భరిస్తుంది ఈ నారికేల దీపాన్ని సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అన్ని దీపాల కంటే ఈ నారికేల దీపం చాలా శ్రేష్టమైనది శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే వారం రోజుల్లో నెరవేరుతుంది అలాగే మీ ఇంటిపై శివుని అనుగ్రహం కూడా లభిస్తుంది అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి మీ ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళను చల్లుకోవాలి ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా ఎదువులాగా తయారవ్వాలి చేతులు రెండుగా గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని కొత్త చీర కట్టుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని తడుగుడ్డతో తుడిచి గంధంతో బొట్లు పెట్టండి పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని శివుడికి సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషంతో పొంగిపోతాడు కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టాలి ఇక శివుడికి ఇష్టమైన పూలతో శివపార్వతుల ఫోటోని నిండుగా అలంకరించుకోవాలి బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టం కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలు పూలను సమర్పించడం వల్ల మీరు చూసిన మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది బిల్వపత్రాలు అందుబాటులో లేని వాళ్ళు పారిజాత పుష్పాలు కానీ శంకు పుష్పాలు కానీ గన్నేరు పుష్పాలను కానీ జిల్లెడు పుష్పాలను కానీ శివునికి సమర్పించవచ్చు వ్యాపారాలు చేసేవారు గన్నేరు పువ్వులతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది వెలగ పండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది ఈ విధంగా రకరకాల పూలతో శివపార్వతుల ఫోటోను నిండుగా అలంకరించుకోవాలి పూజను ప్రారంభించే ముందు శివుని ఫోటో ముందు అష్టదల ముగ్గు వేయండి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ఆ ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ ఒక విస్త్రాకును కానీ పెట్టుకోండి స్టీల్ ప్లేట్ను మాత్రం అస్సలు ఉంచవద్దు ఆ ప్లే స్టీల్ ప్లేట్ను అసలు వాడకూడదు ఆ ప్లేట్ పైన గంధంతో ఓం అని రాయండి ఆ తర్వాత ఈ ప్లేటు పైన మూడు గుప్పిళ్ళు బియ్యం పొయ్యండి ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి ముందు ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి మీరు కొట్టిన కొబ్బరికాయ రెండు సమాన చిప్పలుగా పగలాలి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ఆ చిప్పను ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టాలి కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ పోసుకోవాలి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు రాహుకేతు దోషాలు అష్టమ శని దోషాలు మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి ఇక అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది ఆవునయ్యతో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు ఇలా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతిగా వెలిగించాలి ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి ఇలా నారికేల దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు ఇంట్లో ప్రత్యక్షమవుతారు నారికేల దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపానికి నమస్కారం చేసుకొని మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకోండి ఆ తర్వాత ఈ నారికేల దీపం దగ్గర పూలు అక్షతలను వేయండి కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా ఆ నీటిని పూజలో నైవేద్యంగా పెట్టవచ్చు అలాగే మీరు కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు రెండవ కొబ్బరి చిప్ప ఉంటుంది కదా ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా చేసి అందులో కొంచెం పంచదారను కలిపి శివుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు ఇక చివరిగా ఈ నారికేల దీపాన్ని దీపానికి హారతిచ్చి శివుడికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు ప్రతి సోమవారం రోజున శివుడికి నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని ఎల్లవెల్లలా రక్షిస్తాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్యూస్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అండి ఓం శివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ